నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని నర్సయ్యగూడెం గ్రామంలో సోమవారం రోజు మాజీ ఎంపీపీగా జిల్లా నాయకునిగా గతనం నలభై సంవత్సరాలు రాజకీయ జీవితం కొనసాగించిన గొప్ప పేరున్న నాయకునిగా ఆరూరు గ్రామ మాజీ సర్పంచ్ తుమ్మల నరసయ్య రెండో వర్ధంతి కుటుంబ సభ్యులు నరసయ్య గూడెంలోని తుమ్మల నరసయ్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కీర్తిశేషులు తుమ్మల నరసయ్య సతీమణి తుమ్మల పద్మావతి కుటుంబ సభ్యులు, మాజీ సర్పంచ్ తుమ్మల దామోదర్, డీసీసీ ఉపాధ్యక్షులు వాకిటి అనంతరెడ్డి, మాజీ ఎంపీపీ చిట్టేడి జనార్దన్ రెడ్డి, నూతి రమేష్, మాజీ ఎంపీటీసీ పసల జ్యోతి, తుమ్మల నరసయ్య అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని తుమ్మల నరసయ్యకు నివాళులర్పించారు.
నర్సయ్య గారి ఆశయాలను సాధిద్దాం. తుమ్మల నర్సయ్య గారి ఆశయాలను. అమర్ హై తుమ్మల నర్సయ్య గారు, అమర్ హై తుమ్మల నర్సయ్య గారు.
అమర హే తుమ్మల నరసయ్య గారు, అమర హే తుమ్మల నరసయ్య గారు. సాధిద్దాం, సాధిద్దాం తుమ్మల నరసయ్య గారి ఆశయాలను, తుమ్మల నరసయ్య గారి ఆశయాలను. అమర హే, అమర హే.
ఆయనకి అని ఆయనకి ఏడుంది ఇది?
సాధిద్దాం, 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 సాధిద్దాం.
ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నర్సయ్య గారి జీవిత చరిత్ర మన మండల ప్రజలకు అందరికీ తెలుసు, ముఖ్యంగా అరూరు గ్రామ ప్రజలు కూడా. ఆయన మొత్తం పూర్తి సమయం కూడా రాజకీయానికి కేటాయించి ఆర్థికంగా అన్ని రకాలుగా కూడా ఇబ్బంది పడ్డ పరిస్థితి మనం అందరం చూసాం. నిజంగా ఊరికి ఒక కళ ఉండే, ఎందుకంటే రాజకీయంగా ఆ కాలం ఉన్న మనుషులు ఈనాడు లేకుండా పోయారు. అప్పుడు మంచి చెడు బాగా చూసినట్టు మాట్లాడితే మంచి మంచి చెడు చెడు మాట్లాడేవారు. ఈరోజు ఆ పరిస్థితి లేదు కాబట్టి అసలు నాయకులు పోవడం ఈ అరూరు గ్రామానికి చాలా లోటు. కాబట్టి మనం ఎవరే కానీ ఆయన ఆశ సాధన కొరకు అందరం కూడా ఆయన నడవడిక, మాట అంటే మాట మీదనే ఉండాలి. ఎవరైనా ఆ మాట మీద ఉన్నప్పుడే మనిషికి విలువ. అందరం పోయేటోళ్ళమే. ఆయన సమయం, ఆయన వయసు వచ్చింది, ఆయన కాలయాపన చేసిండు. మనం కూడా ఒకనాడు పోయేటోళ్ళం. ఎప్పుడు శాశ్వతం కాదు జీవితం, పుట్టుకలు సావులు తప్పయి. కాబట్టి మనం మాట మీద ఉండి ఒక వ్యవహారికంగా చేసినప్పుడు ప్రజలు ఆయన పోయిన తర్వాత ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటున్నామంటే ఆయన మంచితనం, ఆయన మాట, ఆ రకంగానే అందరం కూడా ఆయన ఏ రకంగా నడిచాడో ఆ రకంగా అందరం కూడా నడవాలని ఆశిస్తూ ఈ అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు.
ఆ రోజు నర్సయ్యగూడెం ప్రజలందరికీ కూడా ధన్యవాదం తెలియజేస్తున్నాను. మా నాన్న ఆత్మశాంతికి కలగాలని. నాకు ఈ ఊ నర్సయ్యగూడెం రావాలంటే కూడా నాయన లేనందుకు అసలు రావడానికి కూడా ఇబ్బంది. అందరికీ ధన్యవాదాలు.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారు లేని లోటు మాకు ఇప్పుడు బాగా అర్థమవుతుంది. వారి అడుగుజాడల్లో నడుస్తామని తెలియజేస్తూ వారి ఆత్మ భగవంతుని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఆయన గారికి రెండవ వర్ధంతి జరుపుకున్న సందర్భం, ఆ రెండవ వర్ధంతి జరుపుకోవాలంటే కూడా చాలా బాధగా ఉన్నది. మా నాయన లేనిది ఇప్పుడు బాగా తెలుస్తుంది మాకైనా ప్రజలకైనా. మా నాయన పేద ప్రజలకు ఎంతో సేవ చేసి మా కుటుంబ సభ్యులు కూడా మా మాకు మా నాయన ఉన్నందుకు ఎంతో ధైర్యంగా ఉండేది, ధైర్యంగా ఆధారం ఉండేది.
ధైర్యం ఆధారం
మా నాయన లేనందుకు చాలా బాధగా ఉన్నది. పైలోకం మా నాయనకి ఈరోజు రెండవ వర్ధంతి జరుపు జరుపుకున్న శుభ సందర్భంగా పైలోకం ఆత్మశాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం.
భగవంతుడు ప్రార్థిస్తున్నాను.
అంకుల్ గారి జ్ఞాపకార్థంగా వర్ధంతి సందర్భంగా ఈరోజు మా మహిళలైన మా గ్రామస్తులందరం ఇక్కడ పాల్గొన్నాము. ఆయన లేని లోటు మాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఆయన ఉన్నప్పుడు మాకు ఎంతో సహకరించేది. ఈరోజు వాళ్ళ కుటుంబానికి మంచి శాంతి, వాళ్ళ వాళ్ళందరికీ శాంతిగా ఉండాలనేసి అని, అదేవిధంగా వాళ్ళ కుటుంబంలో మేము కూడా వాళ్ళకి తోడుగా ఉంటామనేసి అని, మా అంకుల్ లేని లోటుని మా గ్రామస్తులందరం వాళ్ళ కుటుంబానికి తోడ్పాటుగా ఉంటామని.
ఉండేది గుడి భుజం లెక్క ఏదైనా మా తాత కాంచైనా ఇప్పటికీ ఆయన ఎప్పుడు మరవలేడు. ఇంకా నా నేను ఉన్న రోజులు ప్రతి విషయంలో కూడా నేనే ముందుండేది దానికి. మా వాళ్ళు అందరికీ ముందు నేనే ఉండేది. మా తాత మా తాత నేనే, మా కుటుంబం మొత్తం నేనే ఉండేది కుడి భుజం లెక్క. మా తాత నేను ఉండేది. రేపు వచ్చే దాంట్లో కూడా వాళ్ళు ఉన్న రోజులు నేను కుడి భుజం వాళ్ళకు ఉంటానని నేను పెద్ద మనిషితో ఇలా రెండో రెండో సంవత్సరాల దాంతో ఆయనతో జ్ఞాపకం చేసుకొని
నరసయ్య గారి ఆత్మకి శాంతి చేకూరాలని ఆ భగవంతుడు
ఏం మాట్లాడదు వాడు.
తిరుపతి ఏడుకొండల దగ్గర ఆయన యొక్క జీవం అట్లనే విడిచిపెట్టడం ఆయనకి చాలా ఆనందదాయకమే. ఆ యొక్క తిరుపతి దేవస్థానంలో ఆయన చేసిన సేవలను కొనియాడుతూ ఆయన యొక్క అడుగుబాటులో అందరం కూడా ఆ విధంగా నడిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ యొక్క వర్ధంతి సందర్భంగా సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. Thank you.